Hi friends, welcome back to my YouTube channel P C Creations and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Today vlog Chennai to Visakhapatnam flight journey. మేము మా ఊరు వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మా పిల్లలకి స్కూల్ పెట్టేసే టైం అయిపోయింది, అందుకోసమే వెళ్ళిపోతున్నాము. ఎలా జరిగిందో చూడండి. పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఫ్లైట్ జర్నీ ఇంత బాగా జరుగుతుంది అనుకోలేదు. మా ఫ్యామిలీ మొత్తం మేము సేఫ్గా ఇంటికి చేరిపోయాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు ఇప్పుడు చూస్తుంది చెన్నై ఎయిర్పోర్ట్ బయట లొకేషన్. ఎయిర్పోర్ట్ లోపల మన ట్రెడిషన్ ఎంత బాగుంది చూడండి. అసలు ఫుల్ రష్గా ఉంది ఎయిర్పోర్ట్ మొత్తం. మాది గేట్ నెంబర్ సిక్స్. వెయిట్ చేస్తున్నాం మా ఫ్లైట్ బోర్డింగ్ కోసం. సెవెంటీ రూపీస్ అంట మా boarding passes. Flights morning six thirty అవుతుంది, ఇంకా అవుతుంది. చూడండి ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయో చెన్నై ఎయిర్పోర్ట్లో.
లైక్ చేసి సబ్స్క్రైబ్.
ఎయిర్పోర్ట్లో ఈ పిక్చర్స్ చూసారా, బాగున్నాయి కదా, అందుకే అయిపోయిందండి మా బోర్డింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక మేము ఫ్లైట్లోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మీకు చూపిస్తుంది మేము వెళ్ళబోయే ఫ్లైట్ ఇండిగో అండి. మా హస్బెండ్, మా బాబు, మా పాప వెళ్తున్నారు ఏరో బ్రిడ్జ్లోన. వీళ్ళైతే ఎంత హ్యాపీగా ఉన్నారో తెలీదు. చూడండి, మా పాప బ్యాగ్ అంత లేదు, బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోతుంది. చెప్తున్నా వినట్లేదు, ఇచ్చే నువ్వు తీసుకువెళ్ళలేవన్నా విందు. వాళ్ళు ఎంత హుషారుగా ఉన్నారో హోమ్ టౌన్ వెళ్ళటానికి. ఇప్పుడంతా ఫ్లైట్లో విండోలో నుంచి తీసిన వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి friends. Okay, bye friends.
Subscribe, like, share, subscribe.
మా ఫ్లైట్ స్టార్ట్ అయిపోయిందండి. ఈ మధ్యన అందరూ మధ్యన అందరూ ఫ్లైట్ విండోకి మొబైల్ పెట్టి ఆ డోర్ వేస్తున్నారు కదా, నేను కూడా ట్రై చేశాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. మా ఫ్లైట్ స్టార్ట్ అయిపోయింది, రన్వే పైన పరుగులు తీస్తుంది.
ఊహలే నిన్ను విడువవులే, గుండెకే ప్రాణమై పూసే పూసే. ఊహలే ఊహలే నిన్ను మరిచిన వేళ, ఊపిరే లేని వేళ. మారిపోయే లోకము, ఆగి చూసి కాలము, పులకరింత తొలకరించే ఈ క్షణమే.
పల్లవించే ఓ స్వరం, వెల్లువాయ సంబరం, అంబరాన్ని అందుకుంది నా హృదయం. కమ్మనైన అమ్మతనం ఆడదాని జన్మ ఫలం.
నీలి మేఘాల్లో ఫ్లైట్ తేలిపోతూ ఉన్నది. ఎంత బాగుంది కదండి క్లైమేట్. అక్కడ సూపర్గా ఉంది లొకేషన్. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు.
వచ్చేసాం వైజాగ్ బీచ్. వ్యూ బాగుంది కదా.